పదేండ్ల వారి పరిపాలనలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పేపర్ లీకేజ్కి వెళ్ళి మొదలు పెడితే, ఎంసెట్ పేపర్ లీకేజ్కి వెళ్ళి మొదలు పెడితే, tenth class paper leakage, T G P S C paper leakage, అడుగడుగున పేపర్లు అమ్ముకొని యువకుల యొక్క జీవితాలతో చెలగాటమాడిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి, వారి కుటుంబ సభ్యులకి దక్కుతుంది. వారి పదేళ్ల పరిపాలనలో గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించాలని ఒక చిత్తశుద్ధి కూడా వాళ్ళకి లేకుండే. తెలంగాణ రాష్ట్రం కోసము యువకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటం చేసింది. మన రాష్ట్రం మనకు వస్తే ఉద్యోగాలు వస్తాయి, మన రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ అవకాశాలు మాకు వస్తాయి అన్న ఒక కోటి ఆశలతోటి తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో విద్యార్థులని ఆసరాగా చేసుకొని మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, పది సంవత్సరాలలో ఇరవై లక్షల ఉద్యోగాలు నింపుతామని ఒక భరోసాని దొంగ మాటలు చెప్పి రెండు సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయిండు. అయిన సందర్భంలో గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించక, రాష్ట్రం ఏర్పడి గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించట్లేదు అని చెప్పి అనేక సందర్భాల్లో ఆ రోజు ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షునిగా నేను, అనేక విద్యార్థి సంఘ నాయకులు, యువజన సంఘ నాయకులు పదే పదే దీనిపైన మాట్లాడి పోరాటం చేసి యువకులు ప్రశ్నించి ఆందోళన చేస్తే ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ని నిర్వహిస్తామని చెప్పి నోటిఫికేషన్ ఇస్తూ ఆ నియామకాల్లో కూడా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి ఉద్యోగాలు ఇచ్చుకునే ప్రయత్నము ఆ రోజున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసారు.